బిజినెస్ అనేది ఎలా జరగాలి? హీరోల మార్కెట్ మీద, పెట్టిన బడ్జెట్ మీద, సబ్జెక్ట్కొచ్చిన హైప్ మీద, కాంబోకున్న క్రేజ్ మీద, సీజన్కున్న చరిష్మా మీద బిజినెస్ ఎలా జరగాలి? ఇప్పుడు టాలీవుడ్లో బిజినెస్ ఎలా జరుగుతోంది? హీరోలు, కాన్సెప్ట్లు, కాంబోలు, బడ్జెట్లు, సీజన్లు ఏవి ఎక్కువ డిమాండ్ చేస్తున్నాయి? డిస్కస్ చేసుకుందాం వచ్చేయండి.
మిస్టర్ బచ్చన్ సినిమాకి నలభై కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. హరీష్ శంకర్ సినిమా వచ్చి చాన్నాళ్లైంది. రవితేజకు రీసెంట్ టైమ్స్ లో హిట్ కూడా లేదు. మరి ఇంత ఎలా సాధ్యమైంది అంటే దాన్నే టైం అంటారు. ఎస్, ఆగస్టు పదిహేను మీదున్న కాన్ఫిడెన్స్ అలాంటిది మరి. ఆ కాన్ఫిడెన్సే డబుల్ ఇస్మార్ట్ కి కూడా వర్కౌట్ అయింది. పూరి, రామ్ ఇద్దరికి ఇప్పుడు అర్జెంట్ గా హిట్ కావాలి. కానీ వీటితో సంబంధం లేకుండా వరల్డ్ వైడ్ అరవై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. నేచురల్ స్టార్ నాని చేస్తోన్న సరిపోదా శనివారం ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు కూడా అరవై కోట్లను టచ్ చేస్తున్నాయి. నాని వివేక్ ఆత్రేయ కాంబోలో వచ్చిన అంటే సుందరానికి ఎక్స్పెక్ట్ చేసినంత విజయం అందుకోలేదు. అయినా ఇక్కడ బేఫికర్ అంటున్నారు డిస్ట్రిబ్యూటర్లు. ఇప్పుడు సీన్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి అన్న దాని గురించి మాత్రమే లెక్కలేయమంటున్నారు. నందమూరి బాలకృష్ణ వన్ not nine కి డెబ్బై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడంలోనూ ఇదే ఫార్ములా పనిచేసింది. తెలుగు హీరోలకే కాదు, తమిళ హీరోలకి కూడా సీజన్ క్రేజ్ కలిసొస్తోంది. వరుస సెలవులు, భారీగా తెరకెక్కించిన కాన్సెప్ట్లు బిజినెస్ మీద హైప్ పెంచుతున్నాయి. ఆగస్టులో రిలీజ్ కానున్న తంగలాన్, సెప్టెంబర్లో విడుదలకు సిద్ధమవుతున్న గోట్, అక్టోబర్లో రానున్న కంగువా ఈ క్రేజ్ తోనే క్రేజీ నెంబర్స్ చూస్తున్నాయి.